62వ సర్గము. శునశ్శేపుడు విశ్వామిత్రుననుగ్రహముతో ప్రాణప్రమాదమునుండి బయటపడుట, ఇంద్రునివలన దీర్ఘాయువగుట. నరశ్రేష్ఠుడవైన ఓ రఘునందన, సుప్రసిద్ధుడగు అంబరీష మహారాజు శునశ్శేపుని వెంటబెట్టుకుని వెళ్ళిచు మధ్యాహ్న సమయమగుటచే పుష్కరక్షేత్రసమీపమున విశ్రమించెను. ఆ మహారాజు విశ్రాంతితీసికొనుచుండగా వాసిగాంచిన తాను యజ్ఞపశువుగా కొనిపోబడుచున్నందులకు దుఃఖితుడైయున్న శునశ్శేపుడు పుష్కరక్షేత్రమునకు వచ్చెను. అచట ఋషీశ్వరులతో గూడి తపమాచరించుచున్న తన మేనమామయగు విశ్వామిత్రుని జూచెను. మార్గాయాసముచే దాహముచే దీనుడై బిక్కమొగముతోనున్న శునశ్శేపుడు బావురుమనుచు మేనమామయోడిలో వాలెను. అనంతరము అతడు ఇట్లనెను: దయాళుడవైన ఓ మునీశ్వర, నాకు ఆపద వచ్చిపడినది. తల్లిదండ్రులుగాని జ్ఞాతులుగాని బంధువులుగాని నన్ను ఆదుకునువారు కారైరి. ఇప్పుడిక నాకు మీరే దిక్కు. ధర్మబుద్ధితో నన్ను కాపాడుడు. ఓ మహర్షి, నీవు అందరి హితమును గోరువాడవు, రక్షకుడవు. యజ్ఞము పూర్తియై మహారాజుగారు కృతార్థుడగునట్లుగను నేను దీర్ఘాయురారోగ్యములు కలవాడనై ఉత్తమమైన తపస్సును ఆచరించి స్వర్గలోకమును పొందినట్లుగను దయజూపుడు. ఓ ధర్మాత్మ, నిస్సహాయ స్థితిలోనున్న నన్ను పెద్ద మనస్సుతో నీవే రక్షింపుము. తండ్రి కుమారునివలె నా పాపఫలితమైన ఈ ఆపద నుండి నన్ను కాపాడుము. మహాతపస్విమైన విశ్వామిత్రుడు శునశ్శేపుని మొరను ఆలకించి అతనిని పెక్కురీతుల ఓదార్చి పిమ్మట తన పుత్రులతో ఇట్లనెను: పుత్రులారా, తల్లిదండ్రులు తాము జీవించియున్నంత వరకు తమ మాటను పాటించుటకును, మరణానంతరము తమకు పున్నామా నరకము లేకుండా చేయుటకును మరియు పరలోకహితములు చేకూర్చుటకును పుత్రులను బడయుచుందురు. ఇప్పుడు మీకు పుత్రధర్మమును శ్లోకాం జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానేన త్రిభిపుత్రస్య పుత్రత. తల్లిదండ్రులు బ్రతికియున్నంతకాలము వారు చెప్పినట్లు నడచుకొనుట, మాతాపితరులు మరణించిన పిమ్మట పితృకర్మలనాచరించి వారికి పున్నామా నరకము లేకుండజేయుట, ప్రతి సంవత్సరము మాతాపితృ శ్రాద్ధములనాచరించుట, గయలో పితృదేవతలకు పిండప్రదానము చేయుట అనునవి పుత్రధర్మములు. నిర్వహింపవలసిన సమయము ఆసన్నమైనది. కుమారులారా, ఈ ముని బాలకుడు నన్ను శరణుజొచ్చినాడు. ఇతనికి జీవనదానమిచ్చి ప్రాణభిక్ష పెట్టి మేలు చేయుడు. నాయనాలారా, మీరు అందరునూ సత్కర్మలను ఆచరించువారు, ధర్మమార్గమును వీడనివారు. కనుక మీలో ఒకరు రాజుగారి యజ్ఞపశువై అగ్నిదేవునకు తృప్తినిగూర్పుడు. తత్ఫలితముగా శునశ్శేపుడు సురక్షితుడగును, యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తియగును, దేవతలు అందరును తృప్తి చెందుదురు. అప్పుడు మీరు నా మాటను పాటించిన వారును అగుదురు. నరశ్రేష్ఠుడవైన ఓ రామా, విశ్వామిత్రముని మాటలను విని ఆయన పుత్రులైన మధుష్యందుడు మొదలగువారు గర్వముతో పరిహాసముగా ఇట్లునుడివిరి. ఓ మహాత్మా, ఇదేమి న్యాయము? భోజనమునందు కుక్క మాంసము పడినచో దానిని భుజించుట అకార్యముగదా? అట్లే తన కుమారుల ప్రాణములను బలిగానిచ్చి అన్యునిసుతుని రక్షింపబూనుట అకృత్యము అని మేము తలంతుము. అంతట విశ్వామిత్ర మహర్షి తన పుత్రుల నిరాదరవచనములను విని మిక్కిలి క్రుద్ధుడై కన్నులెర్రజేయిచూ ఇట్లనెను. ఓ దురాత్ములారా, తండ్రి యను గౌరవముగూడ లేకుండా మీరు మాట్లాడితిరి. నా మాటను కాదని ఇట్లు అమర్యాదగా ప్రవర్తించుట పుత్రధర్మమునకు విరుద్ధము, దారుణము. ఇది నాకు దిగ్భ్రమను కలిగించినది. వశిష్ఠ పుత్రులవలె మీరు అందరునూ ముష్టిక, చండాల జాతులలో జన్మించి కుక్కమాంసమునదినుచు పూర్తిగా 1000 సంవత్సరములు భూమిపై పడియుండుడు. విశ్వామిత్ర మహర్షి అట్లు తన కుమారులను శాపగ్రస్తులను చేసిన పిమ్మట ఆర్తుడయున్న శునశ్శేపునకు మంత్రపూతమైన భస్మముచే రక్షణయునర్చి అభయమిచ్చి ఇట్లు పలికెను. ఓ మునికుమార, అంబరీషుని యజ్ఞమునందు నిన్ను పవిత్రమైన దర్భలత్రాళ్లతో బంధింతురు. ఎర్రని పూలమాలలతో చందనాదులతో నిన్ను అలంకరింతురు. అప్పుడు నీవు విష్ణుదేవతా సంబంధమైన యూపస్తంభము కడకు చేరుము. పిమ్మట అగ్నిదేవునకు అభిముఖుడవై నిలిచి ఇంద్రుని ఉపేంద్రుని స్తుతింపుము. పిదప వరుసగా నేను ఉపదేశింప బోవు ఇంద్రుపేంద్ర దివ్యగాథలను గానము చేయుము. అప్పుడు అంబరీషుని ఈ యజ్ఞమునందు నీ మనోరథము సిద్ధించును. శునశ్శేపుడు ఆ రెండు మంత్రములను ఆ మహర్షి నుండి శ్రద్ధాదరములతో గ్రహించి వెంటనే అంబరీషుని కడకేగి ఆ మహారాజుతో ఇట్లు నుడివెను. మహాబలశాలివైన ఓ రాజేంద్ర, యజ్ఞసభకు త్వరగా వెళ్ళుదము. వెంటనే దీక్షను గైకుని యజ్ఞమును నిర్వర్తింపుము. అంతట మహారాజు ఋషికుమారుని వచనములను విని జాగుసేయక శీఘ్రముగా తన యజ్ఞవాటికకు చేరెను. పిమ్మట మహారాజు సదస్యుల అనుమతితో యజ్ఞపశువైన ఆ మునికుమారునకు దర్భత్రాళ్లను చుట్టి ఎర్రనిమాలల తోడను చందనములతోడను అతనిని అలంకరింపజేసెను. పిమ్మట ఎర్రని వస్త్రములను ధరింపజేసి ఆయనను యూపస్తంభమునకు కట్టివేసెను. దర్భలత్రాళ్లతో యూపస్తంభమునకు బంధింపబడియున్న ఆ మునికుమారుడు దేవతలైన ఇంద్రుని ఉపేంద్రుని మహామంత్రములతో శాస్త్రోక్తముగా స్తుతించెను. ఓ రాఘవ, అంతటా మంత్రరహస్యములుగల ఆ స్తుతులకు తృప్తి చెందిన ఇంద్రుడు శునశ్శేపునకు మిక్కిలి సంతోషముతో దీర్ఘాయువును ప్రసాదించెను. నరోత్తముడవైన ఓ రామ, ఇంద్రుననుగ్రహము వలన ఆ మహారాజు శుభకరములైన యజ్ఞఫలములను పెక్కింటిని పొందెను. ఓ నరవర, మహాతపస్వియు ధర్మాత్ముడును అయిన విశ్వామిత్రుడు పుష్కరక్షేత్రమునందు మరియొక 1000 సంవత్సరములు తపమాచరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 62వ సర్గము సమాప్తము.